లోకమా, ఇది న్యాయమా? లోకమా, ఇది నీ ధర్మమా? మంచిని పెంచే వారి మీదని అఘాయిత్యమా? లోకమా, ఇది అవసరమా? లోకమా, మనిషిని ప్రేమించుమా.
మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడు.
కక్షలు పెంచే మతోన్మాదునా, మతోన్ని రేపే కూటమి ప్రభుత్వమా? లోకమా, ఇది న్యాయమా? లోకమా, ఇది నీ ధర్మమా? లోకమా, ఇది అవసరమా? లోకమా, మనిషిని ప్రేమించుమా.
క్రైస్తవ సమాజాన్ని కానీ ఇతర సమాజంలో ఉన్న వారిని రెచ్చగొట్టి మత విద్వేషాలని వారు పురికొల్పుతున్నారు. అలాంటి వాటిపైన చట్టరీత్యా అయినా వాళ్ళు శిక్షించాలి వాళ్ళని, వాళ్ళ ఛానల్స్ని కూడా రద్దు చేయాలి. ప్రతి ఒక్కరిని మీరు ప్రేజ్ the lord అంటే, మీరు ఇలాగంటే, మీరు అలాగంటే మరి ఎవరండి రెచ్చగొడుతున్నారు?
హతసాక్షిగా మారిన ఓ ప్రవీణుడా, నీ రక్కపు గోడు దేవుడు వినడా? ప్రవీణుడా, నిజ సేవకుడా, నిత్య రాజ్యానికి అర్హుడవు నీవా? ఏ లోకమే నిన్ను హతమార్చిన న్యాయకర్త అయిన దేవుడు నిన్ను మరువునా? ప్రవీణుడా, నిజ సేవకుడా, మా భక్తికి స్ఫూర్తివి నీవే, మా భక్తికి స్ఫూర్తివి నీవే.
We have to show through our lives also. We are not here to take revenge. We are here to Preach, teach his kingdom and take his kingdom all who followed him to be like Praveen. He was a humble and generous man. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody.